అనకాపల్లిలో సంచలనం రేకిస్తున్న ట్రాన్స్జెండర్ హిజ్రా దీపు మర్డర్ కేసులో పురోగతి సాధించిన పోలీసులు హిజ్రా దీపు గత నాలుగు సంవత్సరాలుగా బన్నీ అనే యువకుడితో సహజీవనం కొనసాగిస్తుంది ఈ నేపథ్యంలో దీపుపై ఏర్పడ్డ అనుమానం బన్నీ మరో వివాహం చేసుకోబోతున్న నేపథ్యంలో హిజ్రా దీపు బన్నీ మధ్య జరిగిన వివాదంలో బన్నీ ముందే వేసుకున్న ప్లాన్ ప్రకారం ట్రాన్స్ జెండర్ దీపును అతి కిరాతకంగా నరికి హతమార్చాడు హిజ్రా దీపు కనిపించకపోవడంతో తోటి సహచరులు పోలీసులను ఆశ్రయించారు ఎస్పీ ఆదేశాలతో ఎనిమిది బృందాలుగా అప్రమత్తమైన పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు అగంతకుడు బన్నీ పారిపోయే ప్రయత్నంలో పోలీసులకు పట్టుబడ్డాడు నేడు గురువారం కసింకోట పోలీస్ లో జిల్లా ఎస్పీ తుహాన్ సిన్హా డిఎస్పీ శ్రావణి కసింకోట నాయుడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు మనం ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ సెవెంటీన్ తారీఖు నన్ను జరిగింది దాని మీద అప్డేట్ చేయడానికి పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది హాస్ సబ్స్టాన్షియల్ ప్రోగ్రెస్ ఇన్ ద ఇన్వెస్టిగేషన్ అది చెప్పడానికి మీ అందరికీ పిలవడం జరిగింది మీ అందరికీ తెలుసు ఆన్ ఎయిటీన్త్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అండర్ బ్రిడ్జ్ బయావరం విలేజ్ కసింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్ లోనే లోవర్ పార్ట్ ఆఫ్ ద ఫీమేల్ బాడీ అలాంగ్ విత్ రైట్ హ్యాండ్ డిస్మెంబర్డ్ బాడీ పార్ట్స్ మనకి ఒక బ్లాంకెట్ లో ర్యాప్ చేసి దొరికింది ఇమీడియట్లీ సిఐ కసంకోట ఎస్జిపిఓ అనకాపల్లి అదర్ సీనియర్ ఆఫీసర్ అది ఎయిట్ థర్టీ మార్నింగ్ రిసీవ్ అయింది గ్రూప్స్ లోనే సర్కులేసాము మన ఇన్ఫార్మర్స్ కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్కులేట్ చేసాము అండ్ ఇన్ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము ఇంకా రిమైనింగ్ పార్ట్స్ ఆఫ్ ద బాడీ కూడా మనం రికవర్ చేయగలము ఇన్ టోటల్ త్రీ లొకేషన్స్ లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది ఫస్ట్ లోవర్ పార్ట్ ఆఫ్ ద బాడీ అండ్ రైట్ హ్యాండ్ ఈ బయవరం విలేజ్ కసిన్కోట మండల్లోనే దొరికింది సెకండ్ పార్ట్ డైట్ కాలేజ్ అనకాపల్లి దగ్గర నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్ తో పాటు ఇది బాడీ పార్ట్ దొరికింది లాస్ట్ నాగార్జున సిమెంట్స్ ఈ తలపాలం జంక్షన్ కసింకోట మండల్ అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి టోర్సో పార్ట్ ఆఫ్ ద బాడీ మనకి థర్డ్ ప్యాకెట్ లోనే దొరికింది అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్ లో మనకి తెలిసింది దట్ ద డిసీజ్ అన్ఫార్చునేట్ డిసీజ్ పర్సన్ ఇస్ దీపు ఏకే దిలీప్ కుమార్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఆమెతో పాటు మనకి డిసీజ్ తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మున్గా మండల్ వాళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ లోనే ఉన్నారు రీసెంట్ గానే వాళ్ళ మధ్యలో చాలా గడవ జరిగింది ఎస్పెషలీ విత్ రిస్పెక్ట్ టు సస్పెక్టింగ్ ఫెడిలిటీ సస్పెక్టింగ్ ఫెడిలిటీ ఆఫ్ ద డిసీజ్ అండ్ సెకండ్ అక్యూజ్ ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్ కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది సో దాన్ని దానివల్ల ఈ అక్యూజ్ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు ప్రిపేర్ చేశారు అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్టు పెట్టేసారు అండ్ ఆన్ ద అన్ఫార్చునేట్ డే ఆఫ్ ఎయిటీన్త్ ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా టూ థర్టీ పిఎం ఇవాళ మధ్యలో గడవ జరిగి అతని ఒక టావల్ తోనే ఈ నెక్ దగ్గర స్టాంగులేట్ చేశారు స్టాంగులేట్ చేసేసి డిసీజ్ ని చంపేశారు ఇన్ ద హౌస్ ఆఫ్ డిసీజ్ ఇట్ సెల్ఫ్ దాని తర్వాత అది చాలా గ్రూసమ్ మేనర్ లో అతని బాడీ కూడా బాత్రూమ్ కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూజ్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్ లోనే కట్ చేసేసారు ఇట్ ఆ వెరీ వెరీ అన్ఫార్చునేట్ అండ్ వెరీ గ్రూసమ్ దాని తర్వాత అతనే ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్ లోనే త్రీ ప్లేసెస్ కి మల్టిపుల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే లోనే పడేశారు And then uh, he absconded from the place. Section 302 of old IPC, when, uh, present uh, BNS prakarama, and second two zero one disappearance of evidence. Any sections from the <laughs> BNS Act one zero three and two thirty eight B of BNS Act. media <laughs> note. <laughs> <laughs> అది మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనం అప్లికేషన్ కూడా పంపిస్తాము బట్ కాంపన్సేషన్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకుంటారు బట్ సీఎం సార్ ఆనరబుల్ సీఎం సార్ హోమ్ మినిస్టర్ మేడం అందరూ ఇది సెన్సేషనల్ కేస్ అన్ఫార్చునేట్ కేస్ కాబట్టి మనతో అడిగారు వాట్ ఈస్ ద స్టేటస్ ఆఫ్ ద కేస్ బ్రీఫ్ చేయడం జరిగింది అండ్ గవర్నమెంట్ హెస్ ఆల్సో అష్యూర్డ్ ఆఫ్ ఆల్ ద హెల్ప్ టు ద పోలీస్ డిపార్ట్మెంట్ సార్ సెకండ్ మ్యారేజ్ చేసుకున్న చేసుకోవాలనుకునే పర్సన్ కాకుండా మరొక ట్రాన్స్జెండర్తో తనకి